ప్రజలకి అలాగే బడుగు బలహీన వర్గాలకి ఆకలి తీర్చాలన్న ఉద్దేశంలో గత ప్రభుత్వంలో అన్న క్యాంటీన్ మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు. ఈ ఈ క్యాంటీన్ని ఆ రోజున ఆ విధ్వంసకరం చేసి ఆ రోజున ఈ అన్న క్యాంటీన్ బదలగొట్టి ఆ రోజున అన్ని ఫోటోలు తీసి ఆ రోజున పెట్టి అన్ని విధ్వంసం చేశారు. రేపొద్దున్న మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన కారణంగా రేపు నుంచి అన్న క్యాంటీన్ని స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో కొవ్వూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా నిర్ణయం తీసుకుని గవర్నమెంట్ స్టార్ట్ చేసే వరకు కూడా ప్రస్తుతం ఈ అన్న క్యాంటీన్ రన్ చేయాలన్న ఉద్దేశంతో కొవ్వూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులందరూ చేసుకున్నారు. ఈ అవకాశాన్ని కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్న పేదలందరూ కూడా అవకాశం సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
మరి గత తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరి నారా చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లు ప్రారంభించి మరి పేద ప్రజలందరినీ కూడా మరి ఎక్కడెక్కడి నుంచో దూర ప్రదేశాల నుంచి కూడా ఈ కొవ్వూరు హెడ్ క్వార్టరు మరి ఇక్కడికి వచ్చి మరి వాళ్ళు ఏ విధమైన ఇబ్బంది పడకుండా కూడా ఈ పేద ప్రజలందరికీ కూడా మరి ఇక్కడ అన్నా క్యాంటీన్ మెయింటైన్ చేసి మార్నింగ్ టిఫిన్ కాడి నుంచి భోజనాలన్నీ కూడా చేయటం జరిగింది. మరి జగన్ ప్రభుత్వం రాగానే ఇది విధ్వంసం చేసి మరి ఈ అన్నా క్యాంటీన్లన్నింటినీ కూడా మరి బదలు కొట్టి వేరే వేరే ఆఫీసులు వాడటం జరిగింది. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మరి ఈ రోజున అధిక మా పార్టీ అధికారంలో రాగానే మా కొవ్వూరు తెలుగుదేశం పార్టీ అందరి తరఫున మీ అందరం కూడా మళ్ళీ అన్నా క్యాంటీన్ ప్రారంభించి మళ్ళీ ఇక్కడ పేద ప్రజలందరికీ కూడా మరి భోజ భోజనం పెట్టే ఉద్దేశంతో రేపు పదకొండు గంటలకి ఇక్కడ అన్నా క్యాంటీన్ ప్రారంభిస్తున్నాం. మరి దీనికి ప్రజలందరూ కూడా మరి ఈ దీన్ని ఉపయోగించుకుని పేద ప్రజలందరూ కూడా దీన్ని దీన్ని సహకరించవలసిందిగా కోరుకుంటూ, అలాగే కొవ్వూరు తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా రేపు ఈ కార్యక్రమానికి అందరూ కూడా హాజరవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం.
మరి గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పేద ప్రజలకు భోజనం పెట్టాలనే ఉద్దేశంతో అన్న క్యాంటీన్ ఐదు రూపాయలకి ఐదు అన్న క్యాంటీన్ పెట్టడం జరిగింది. కానీ వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన వెంటనే వాళ్ళకి అన్నం పెట్టడం మానేసి పేరు మార్చిన అన్న క్యాంటీన్ మార్చి వేరే పేరు పెట్టినా సరే పేద ప్రజలకు అన్నం పెట్టచ్చు. అదేమి లేకుండా వాళ్ళు పొట్టలు కొట్టి వీటిని వేరే వాటికి వాడటం జరిగింది. ఈరోజు వెంటనే మా ప్రభుత్వం రాగానే ముందుగా చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు, మళ్ళీ అన్న క్యాంటీన్ స్టార్ట్ చేస్తామని. ఈ లోపుగానే ప్రజలందరికీ కూడా పేద ప్రజలందరికీ కూడా మనం వాళ్ళు భోజనం పెట్టాలని ఉద్దేశంతో ఈవేళ మన కొవ్వూరులో ఉన్న మన కాన్స్టిట్యూన్సీ నాయకులందరూ కూడా ఒక నిర్ణయానికి రావడం జరిగింది. మన ప్రభుత్వం స్టార్ట్ అయ్యే వరకు, స్కీమ్ స్టార్ట్ అయ్యే లోపు కనుక ప్రతిరోజు ఇక్కడ సుమారుగా మూడు నాలుగు వందల మంది భోజనం పెట్టేలా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది రేపు పొద్దున్న పదకొండు గంటలకు స్టార్ట్ అవుతుంది. మరి దీని అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని చెప్పాలని కోరుకుంటూ, అలాగే ప్రజలు కూడా, పేద ప్రజలు కూడా ఈ అవకాశం వినియోగించాలని కోరుకుంటూ, అలాగే కొవ్వూరు అనేది కూడా ఇక్కడ ఇది హెడ్ క్వార్టర్, ఆర్టీఓ ఆఫీస్ కానీ ఇంకా మున్సిపాలిటీ కానీ ఎన్నో ఆఫీసులు ఉన్నాయి. మరి దూర ప్రాంతంలో కోర్టులు ఉన్నాయి. ఇక్కడ ఎంతో దూరం నుంచి వచ్చిన వాళ్ళు కూడా భోజనం కల్పించే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి వాళ్ళందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమానికి మన ఈ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి.
కొవ్వూరు నియోజకవర్గ ప్రజలకి అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దుష్ట పరిపాలన అందముందించి మంచి పరిపాలన అందించే కూటమి ప్రభుత్వాన్ని ఏర్పరిచేలాగా అఖండ మెజార్టీతో తీసుకొచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే అన్న క్యాంటీన్ని గత జగన్ ప్రభుత్వం ఆపేసి అసలు ఎవరికి పేదవాడు అనేవాడికి తిండి లేకుండా చేసిన కారణంగా ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిపోయే సందర్భంలో ముందుగానే తెలుగుదేశం పార్టీ కొవ్వూరు ఆధ్వర్యంలో అన్న క్యాంటీన్ రేపు ప్రారంభించాలని నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కొవ్వూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు అలాగే ప్రజలందరూ కూడా సద్వినియోగపరచుకోవాలని ఆశిస్తున్నాను.
దేవాలయం, ప్రజలే దేవుళ్ళ కింద భావించి తెలుగుదేశం పార్టీ మరి అన్న ఎన్టీఆర్ గారి నుంచి కూడా పేద ప్రజల పక్షపాతిగా ఉండటం జరిగింది. మరి ఈ రోజున అన్న క్యాంటీన్ గత ప్రభుత్వంలో మరి చంద్రబాబు నాయుడు ఎంతో వైభవంగా పేద ప్రజలందరికీ కూడా మరి ఐదు రూపాయలకి భోజనం పెట్టి ఎంతో టిఫిన్ అన్నీ కూడా పెట్టడం జరిగింది. మరి ఈ రోజున అన్నా క్యాంటీన్ ఈ కొవ్వూరు మరి నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ దూర ప్రాంతాల నుంచి ఎన్నో పనుల గురించి ప్రజలందరూ కూడా కొవ్వూరు పట్టణంకి వస్తూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా మరి ఈ మెస్సల్లోనూ ఆట్లెట్లోనూ కూడా మరి ఆధారపడవలసిన పరిస్థితి. చిన్న చిన్న పనులు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇబ్బంది లేకుండా మరి మా అన్నా క్యాంటీన్ ప్రారంభించాలని తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలందరూ కూడా మరి కోరుతున్నారు. మరి ప్రభుత్వం వచ్చింది కాబట్టి మనందరం స్వచ్ఛందంగా ప్రభుత్వం ఏర్పాటు చేసే వరకు మనందరం కూడా మన సొంత డబ్బులతో మరి ఈ కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో మరి అందరం కూడా నిర్ణయించి పెద్దలందరూ కూడా మరి అన్నా క్యాంటీన్ మళ్ళీ పూర్వవైభవం తీసుకురావాలనే ఉద్దేశంతో పేద ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేసాం. మరి ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున సహకరిస్తున్న మరి నాయకులు కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే పేద ప్రజలకి మరి ఎన్నో మనం చేస్తుంటాం దానాలు, మరి పేద ప్రజలకు పట్టుడు అన్నం పెట్టాలనే ఉద్దేశంతో మన నాయకులు కార్యకర్తలందరూ కూడా ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలి.
హలో,
ప్రభుత్వం అవన్నీ చేసే లోపల మనమే ఇవన్నీ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తాం.
అండి, మేము కొవ్వూరు నుంచి పార్టీ ఆఫీస్ నుంచి అండి,
ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం.
తెలుగుదేశం పార్టీ.